హాయ్ అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ దుర్గమ్మ తల్లిని కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి మీ ఫీలింగ్స్ అండ్ మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్, అంటే you versus them అనమాట. ఓకేనా? నేను కార్డ్స్ కలిపేటప్పుడు మీ పార్ట్నర్స్ నేమ్స్ అండ్ మీ ఫీలింగ్స్, మీ ఎనర్జీస్ అనేవి అంటే నేను కలిపేటప్పుడు మీరు దుర్గమ్మ తల్లిని తలుచుకుంటూ ఉండండి. అప్పుడు మీ ఫీలింగ్స్, మీ ఎనర్జీస్ అనేవి నాకు వస్తాయన్నమాట. ఓకేనా? మీ పార్ట్నర్స్ వైజ్గా అయితే పార్ట్నర్స్ నేమ్స్ని 3 టైమ్స్ తలుచుకోండి. ఓకేనా? ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ ఫీలింగ్స్ అండ్ వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి దుర్గమ్మ తల్లి చూపించమ్మా, కనకదుర్గమ్మ తల్లి. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ అండ్ వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, you versus them ఎలా ఉన్నాయి, క్లియర్గా క్లారిటీగా చూపించమ్మా దుర్గా భవానీ మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ ఫీలింగ్స్ అండ్ వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గమ్మ తల్లి, కనకదుర్గమ్మ తల్లి చూపించండి. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ ఫీలింగ్స్ అండ్ వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవానీ మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ ఫీలింగ్స్ అండ్ వాళ్ళ ఫీలింగ్స్ అండ్ వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్. ఓకే, ఇక్కడైతే మీ పర్సన్ మిమ్మల్ని సెర్చ్ చేస్తున్నట్టుగా వచ్చింది అన్ని వైజులుగా చూద్దాం. ఓకే ఓకే, ఇక్కడ మీ ఫీలింగ్స్ అండి. ఓకే, నాకు కనిపిస్తుందా కార్డు? ఓకే, ఇక్కడ మీ ఫీలింగ్స్, ఇక్కడ మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్. ఓకే ఓకే, ఇక్కడ ఏంటంటే మీకు ఈ రిలేషన్షిప్ పట్ల ఒక స్టెప్ తీసుకోవాలి అని అనిపిస్తుంది. ఎండ్ అయిపోయింది ఈ రిలేషన్షిప్, ఆల్రెడీ ఎండ్ అయిపోయింది. ఎవరికైతే ఇంకా ఈ పర్సన్ అంటే ఇష్టం ఉంది, ఈ పర్సన్ వస్తే బాగుండు అనే వైజ్గా ఎవరైతే ఆలోచిస్తున్నారో, ఎవరికైతే ఈ పర్సన్ అంటే ఇష్టం ఉందో వాళ్ళకి మాత్రం మీకైతే మాత్రం ఈ రిలేషన్షిప్ రీబోత్ అయితే బాగుండు, ఈ పర్సన్ ఒక స్టెప్ తీసుకుంటే బాగుండు, ఈ పర్సన్ ఎలాంటి స్టెప్ తీసుకుంటారు, ఎప్పుడు నా వైపుగా వస్తారు, ఎప్పుడు ఈ రిలేషన్షిప్ అనేది రీబోత్ చేస్తారు, నాకు చెయ్యాలి అని అనిపిస్తుంది. ఈ పర్సన్ చేసినా చేయకపోయినా సరే ఎక్కడో కొద్దో గొప్ప ఈ పర్సన్ మీద ప్రేమ ఉండటం వల్ల మీరేంటంటే ఈ పర్సన్ వైజ్గా ఆ రిలేషన్షిప్ నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది. మీరు ఈ రిలేషన్షిప్ని రీబోత్ చెయ్యాలి అని అనుకుంటున్నారు మీరు ఇక్కడ. ఓకేనా? ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే హెల్ప్లెస్ ఫీల్ అవుతున్నారు.
అది ఎందుకు అంటే గతంలో ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ ఆల్రెడీ ఒకవేళ మీ వైపుగా గొడవలు జరిగి ఏదైతే రిలేషన్షిప్ వద్దు అనుకుని వెళ్ళిపోయారో ఆల్రెడీ, అండ్ అక్కడ ఆ ఫ్యామిలీ కానివ్వండి, థర్డ్ పర్సన్ కానివ్వండి, వాళ్ళ వైజ్గా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారనమాట. ఒకవైపు మీ వైపుగా ఒక స్టెప్ తీసుకుందాము అంటే ఆ థర్డ్ పర్సన్ కానివ్వండి, ఫ్యామిలీ కానివ్వండి, వాళ్ళ వైజ్గా నేను ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. నాకు ఒక స్టెప్ తీసుకోవాలి అని అనిపిస్తుంది, కానీ నేను ఏం చేయలేకపోతున్నాను, ఏ స్టెప్ తీసుకోలేకపోతున్నాను, నేను ఎటు తేల్చుకోలేక, అటు తేల్చుకోలేక, ఇటు తేల్చుకోలేక మధ్యలో ఆగిపోయారనమాట. ఈ రిలేషన్షిప్ ఎండ్ చేయాలా అర్థం కావట్లేదు వీళ్ళకి, ఈ రిలేషన్షిప్ నుంచి వాకవే చేయాలా అర్థం కావట్లేదు. ఒకవేళ నో కాంటాక్ట్ are less కాంటాక్ట్లో ఉన్న వాళ్ళైనా సరే, ఇక్కడ ఆ రిలేషన్షిప్ కొంతమందికి ఎవరికైతే రీబోత్ అయిన వాళ్ళైనా సరే, వీళ్ళు ఏంటంటే మనసులో ఒకటి పెట్టుకొని బయటికి ఒకలాగా ఉంటున్నారనమాట. అంటే మీ వైపుగా ఏంటంటే మీకు వైపుగా రీబోత్ చేశారు, కానీ మనసులో మాత్రం వీళ్ళకి తెలియని అలజడి. అండ్ వీళ్ళ వైజ్గా ఏంటంటే ఈ రిలేషన్షిప్ ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలి, ఒకవేళ తీసుకువెళ్తే వాళ్ళ వైజ్గా ప్రాబ్లమ్స్ ఏమన్నా వస్తాయేమో, థర్డ్ పర్సన్ వైజ్ కానివ్వండి, ఫ్యామిలీ వైజ్గా కానివ్వండి, ప్రాబ్లమ్స్ వస్తాయేమో. అంటే మీ సిచ్యువేషన్ బట్టి, అంటే ఒకళ్ళ మ్యారేజ్, ఒకళ్ళ అన్మ్యారేజ్, ఒకళ్ళు separate separate marriage, lovers and marriage చేసుకున్నా సరే ఒకే ఇంట్లో ఉండి మాటలు లేని వాళ్ళైనా సరే ఎవరైనా చూడవచ్చండి ఇది, ఓకేనా. వీళ్ళకైతే హెల్ప్లెస్ అయితే ఫీల్ అవుతున్నారండి. నేను ఎండ్ చేసేయలేకపోతున్నాను, రిలేషన్షిప్ వాకవే చేయలేకపోతున్నాను. ఒకవైపు వాకవే చేద్దామంటే మీ వైపుగా ఇప్పుడు ఒక స్టెప్ తీసుకుని ఉన్నాను ఆల్రెడీ, మళ్ళీ మోసం అవుతుంది ఇది. ఎలా ఎండ్ చేసేసినా వాకవే చేసేసినా మోసం అవుతుంది మీ వైపులా. గతంలో ఇలాగే వాకవే చేసేసి ఈ తెలివి తేటలు లేకుండా వాకవే చేసేసి మోసం చేశాను. ఇప్పుడు మళ్ళీ అలా చేయటం నాకు ఇష్టం లేదు. నేను ఎటు తెలుసుకోలేక స్టక్ అయిపోయాను. అండ్ ఇక్కడ ఆన్ ఆఫ్ అంటే ఇక్కడ హెల్ప్లెస్ ఫీల్ అవుతున్నారనమాట ఇక్కడ మీ పర్సన్. ఇక్కడ మీ ఫీలింగ్స్ ఎంతవరకు రెజినేట్ అవుతున్నాయో ఇక్కడ మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ కూడా అంతే రెజినేట్ అవుతాయండి. ఇక్కడ ఏంటంటే మీ ఫీలింగ్స్ 100% అయితే ఇక్కడ మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ కూడా అలాగే 100% కనెక్ట్ అవుతాయి. అంటే ఇక్కడ నో కాంటాక్ట్ అండ్ లెస్ కాంటాక్ట్లో ఉన్నా సరే మీ ఫీలింగ్స్ ఎంతవరకు రెజినేట్ అవుతున్నాయో మీకు ఇక్కడ మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ కూడా అలాగే చూడండి. ఎక్కడ కొద్ది గొప్ప నో కాంటాక్ట్లో ఉండి లెస్ కాంటాక్ట్లో ఉన్న లేకపోతే నో కాంటాక్ట్లో లేకున్నా లెస్ కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకైనా సరే మీ ఫీలింగ్స్ని బట్టి మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ని తెలుసుకోండి అనమాట. అంటే వాళ్ళు ఏమీ పోర్ట్రే చేయట్లేదు బయటికి, అసలు ఏమీ చెప్పట్లేదు, మౌనంగా ఉంటారు, ఇలా ఉంటారు, స్టెప్ తీసుకుంటారా లేదా అన్న వైజ్గా ఎవరికైతే ఆలోచనలు వస్తున్నాయో వాళ్ళకనమాట. ఓకేనా? ఇక్కడ మీకైతే చెప్పాను కదా, మీకైతే ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ రీబోత్ చేస్తే బాగుండు. ఎవరికైతే ఇంకా కాల్స్ కానీ మెసేజ్ కానీ రాని వాళ్ళకి, వీళ్ళకి ఏంటంటే ఈ పర్సన్ ఒక స్టెప్ తీసుకుంటే బాగుండు, ఈ పర్సన్ రిలేషన్షిప్ పట్ల గ్రో తీసుకొస్తే బాగుండు, ఒకవేళ నేను స్టెప్ తీసుకోవాలా, నాకు నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది, ఎందుకంటే ఈ పర్సన్ అంటే నాకు ఇష్టం ఉంది. ఓకేనా? ఎవరికైతే ఈ పర్సన్ మీద ఇంకా ఇష్టం ఉంది, ఈ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళ గురించి చెప్తున్నానండి. వాళ్ళకి మీకేంటంటే ఈ పర్సన్ వస్తే బాగుండు, ఈ పర్సన్ ఏంటంటే రిలేషన్షిప్ నిలబెట్టుకుంటే బాగుండు, నాకు కూడా ఈ పర్సన్ అంటే ఇష్టం ఉంది, ఈ రిలేషన్షిప్ అనేది ఇష్టం ఉంది నాకు కూడా అన్న వైజ్గా మీరు ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ అసలు ఏ స్టెప్ తీసుకుంటారు అర్థం కావట్లేదు, ఎండ్ చేసేసేయాలా ఈ రిలేషన్షిప్, లేకపోతే వాకవే చేసేయాలా నేను, ఈ రిలేషన్షిప్ ఆల్రెడీ ఎండ్ అయిపోయింది, ఇంకా ఎండ్ అయిపోయేలాగా ఉంది, ఈ పర్సన్ స్టెప్ తీసుకోకపోతే ఇంకా పూర్తిగా ఎండ్ అయిపోతుంది ఎలా అన్న వైజ్గా మీరు ఆలోచిస్తున్నారనమాట. ఓకేనా? వాళ్ళు చూస్తే మాత్రం ఏమి పట్టనట్టుగా ఉంటారు, రిలేషన్షిప్లో గ్రో తీసుకురారు, నిలబెట్టుకుంటాను అని చెప్పరు. ఒకవేళ కాల్స్ కానీ మెసేజ్ కానీ చేసినా వీళ్ళు ఏంటంటే పైకి మాత్రం బిందాస్గా ఉన్నాను, నా లైఫ్లో నేను హ్యాపీగా ఉన్నాను, నాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు అన్న వైజ్గా ఈ పర్సన్ అయితే బయటికి మాత్రం పోర్ట్రే చేస్తున్నారు. మనసులో మాత్రం ఇలా ఉంది, హెల్ప్లెస్ ఫీల్ అవుతున్నారు. మీకు మాత్రం బయటికి మాత్రం బిందాస్గా ఉన్నాను, నా లైఫ్ నాకు ముఖ్యం అన్న వైజ్గా ఈ పర్సన్ అనేది ఆలోచిస్తున్నారనమాట. ఇక్కడ మనీ వైజ్గా కూడా మీకు ఏమన్నా వాళ్ళు ఇవ్వాల్సి ఉంటే దాని గురించి ఆలోచిస్తున్నారు. మనీ వీళ్ళు ఇస్తారా ఇవ్వరా, ఓకే నిలబెట్టుకోకపోతే నిలబెట్టుకోపోయారు, వాకవే చేసేస్తే వాకవే చేసేయండి. అంటే పెద్ద పెద్ద మొత్తంలో అమౌంట్ ఉన్న వాళ్ళకి చెప్తున్నానండి, వాళ్ళ వైజ్గా వచ్చింది కార్డు. పెద్ద మొత్తంలో అమౌంట్ ఉన్న వాళ్ళు ఏంటంటే, అమౌంట్ ఇవ్వాల్సిన వాళ్ళు ఏంటంటే వీళ్ళు రిలేషన్షిప్ నిలబెట్టుకోకపోతే నిలబెట్టుకోకపోయారు, కానీ ఈ మనీ అనేది నాకు ఇచ్చేస్తే బాగుండు. లేకపోతే కొంతమందికి ఏంటంటే గతంలో ఈ రిలేషన్షిప్ని ఎందుకు ఎండ్ చేసేసారంటే మనీ వైజ్గా ఈ రిలేషన్షిప్ని వీళ్ళు ఈ పర్సన్ అనేది ఎండ్ చేసేసి వెళ్ళిపోయారు. అంటే ఫ్యామిలీ వైజ్గా కానివ్వండి, థర్డ్ పర్సన్ ఉంటే థర్డ్ పర్సన్ ఎక్కువగా మనీ ఉన్నవాళ్ళు కానివ్వండి, ఎక్కువ దాన్ని ఏమంటారు ఎక్కువ పొజిషన్, పెద్ద పొజిషన్లో ఉన్నారు అని వాళ్ళ వైజ్గా వెళ్ళిపోయారో అది కూడా మీకు అదొక మైనస్ పాయింట్గా ఉంది. ఇక్కడ మనీ వైజ్గా ఉంది, అక్కడ థర్డ్ పర్సన్ గురించి వాళ్ళ వైజ్గా మనీ వైజ్గా వెళ్ళిపోయారు అన్న ఆలోచన కూడా మీకు వస్తుందన్నమాట. అలాంటి పర్సన్ మళ్ళీ నిలబెట్టుకుంటారా లేదా అన్న వైజ్గా కూడా మీకు ఆలోచనలు వస్తున్నాయి. మనీ వైజ్గా ఏదైతే ప్రాబ్లమ్స్లో ఫేస్ చేసి గతంలో వీళ్ళు వెళ్ళిపోయారో, మన మనీ కావాలి అన్న వైజ్గా వెళ్ళిపోయారు, ఈ పర్సన్ మళ్ళీ ఇప్పుడు వచ్చిన రిలేషన్షిప్లో నిలబడతారా లేదా మళ్ళీ అదొక డౌట్ అనమాట. ఆ పర్సన్ రావాలి అని అనిపిస్తుంది, నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది, వస్తే ఓకే చెప్పాలి అని అనిపిస్తుంది, క్షమించాలి అని అనిపిస్తుంది. కానీ ఈ పర్సన్ ఏదైతే గతంలో మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారో మనీ వైజ్గా కానివ్వండి, ఆ మనీ ఎక్కువగా ఉందని ఆ థర్డ్ పర్సన్ వైపుగా వెళ్ళిపోయారు, మీరు ఎంత ప్రేమ చూపించినా ఎంత కేరింగ్ చూపించినా పట్టించుకోకుండా వాళ్ళ వైజ్గా వెళ్ళిపోయారో అది మాత్రం మీకు మాత్రం ఒక తీరని గాయంలాగా ఉండి నైట్ టైం ఎక్కువగా మీకు ఈ గాయం అనేది గుర్తొస్తుందన్నమాట మీకు. ఓకేనా? నాకు అలా కనిపిస్తుంది మీకు. అందుకని నైట్ టైం ఎక్కువ నిద్ర పట్టట్లేదు. అండ్ ఈ పర్సన్ నిలబెట్టుకుంటారా లేదా, నేను నిలబెట్టుకోవాలా, నాకు నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది, నాకు ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది, కానీ ఈ పర్సన్ నిలబెట్టుకుంటారా లేదా అన్న వైజ్గా మీకు ఆలోచనలు అనేవి వస్తున్నాయి అన్నమాట. ఓకే, ఒక స్టెప్ తీసుకుందాము, ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ రీబోత్ చేద్దాము అంటే ఆ పర్సన్ మళ్ళీ మనీ వైజ్గా ఏమన్నా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటే ఆ వైజ్గా మళ్ళీ నేను తీర్చాలేమో, గతంలో మోసం చేసినట్టు మళ్ళీ మోసం చేస్తారేమో, ఒకవేళ ఆ పర్సన్ థర్డ్ పర్సన్ కూడా మనీ వైజ్గా అయి ఉంటే ఈ పర్సన్ మనీ కాదు ఇంకొక వైజ్గా మనీ ఉన్నా సరే మళ్ళీ నా వైపు వస్తున్నారు, రేపొద్దున మళ్ళీ మనీ ఇంకా ఎక్కువగా సంపాదిస్తే మళ్ళీ వాళ్ళ వైపుగా వెళ్ళరా అనే నమ్మకం కూడా అనే వైజ్గా కూడా మీకు ఆలోచనలు వస్తున్నాయి అన్నమాట. ఈ పర్సన్ వైజ్గా మీకు రిలేషన్షిప్ నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది, రీబర్త్ చేయాలి అని అనిపిస్తుంది, ఒక ఛాన్స్ తీసుకోవాలి అని ఆలోచిస్తున్నారు, ఈ పర్సన్తో మళ్ళీ సంతోషంగా ఉండాలి అని అనిపిస్తున్నారు. కానీ నేను ఏ స్టెప్ తీసుకోను, ఈ రిలేషన్షిప్ పట్ల నేను ఏ ధైర్యం చేయలేను, ఎందుకంటే గతంలో చేసిన మోసానికి మీరు చాలా బాధపడుతున్నారండి, ఆల్రెడీ చాలా పెయిన్ అనుభవిస్తున్నారు. అది పదే పదే ఒక తీరని గాయంలాగా, అంటే ఒక గాయం తగిలింది, దానికి మందు రాస్తే తగ్గిపోతుంది, కానీ మచ్చ అలాగే ఉండిపోతుంది కదా. ఆ తగిలిన చోట గాయం అయితే మానిపోతుంది, కానీ మచ్చ అలాగే ఉండిపోతుంది. అలా మీకు ఆలోచనలు అనేవి ప్రతి క్షణం మిమ్మల్ని వెంటాడుతూ ఉన్నాయి. దానివల్ల ఏంటంటే ఈ రిలేషన్షిప్ పట్ల నేను ధైర్యం చేయలేను, వస్తే వాళ్ళు రావాలి, లేకపోతే నేను మాత్రం ఈ రిలేషన్షిప్ పట్ల నేను మాత్రం ఆ స్టెప్ అనేది తీసుకోను, ఎందుకంటే నాకు నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది, ఈ పర్సన్ కావాలి అని అనిపిస్తుంది, చెప్పాను కదా. అందుకని మీరు వాకవే మోడ్లో ఉంటున్నారనమాట. నేను మాత్రం ఈ రిలేషన్షిప్ నిలబెట్టుకొని ఆ స్టెప్ అనేది నేను తీసుకోను. నేను మాత్రం వాక్ అవే మోడ్లోనే ఉంటాను, ఇలాగే ఉంటాను, బయటికి మాత్రం ఇలాగే పోర్ట్రే చేస్తాను. మీరు అటు ఇటు జగులవుతున్నారు, మీరు కూడా ఎటు తేల్చుకోలేక మీరు కూడా జగులవుతున్నారనమాట. ఓకే, మీకు మైండ్ అంతా అలజడిగా డిస్టర్బ్గా ఉంది, ఎటు తేల్చుకోలేక అర్థం కాక ఏంటి ఈ లైఫ్ ఏంటి, అసలు ఎందుకు మళ్ళీ ఈ పర్సన్ నా లైఫ్లోకి రావాలి, ఎవరికైతే రీబోత్ అయ్యిందో వాళ్ళైతే ఆన్ ఆఫ్ చేస్తున్నారో వాళ్ళ వైజ్గా చెప్తున్నానండి. కొంతమందికి ఏంటంటే ఆన్ ఆఫ్ చేయకుండా వీళ్ళు మాట్లాడుతున్నారు, కానీ వీళ్ళ మనసులో ఏముంది, అసలు వీళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, వీళ్ళు అసలు నిలబడతారా లేదా, వీళ్ళైతే బయటికి ఏది చెప్పట్లేదో సైలెంట్గా ఉంటున్నారో రీబోత్ చేసిన వాళ్ళకి మీకు అర్థం కావట్లేదు అనమాట. ఈ పర్సన్ అసలు ఏంటి, అసలు ఈ పర్సన్ అసలు పూర్తిగా లైఫ్ లాంగ్ నిలబెట్టుకుంటారా లేదా, నా వైపుగా పూర్తిగా ఉంటారా లేదా అన్న వైజ్గా మీకు మైండ్ అంతా అలజడిగా డిస్టర్బ్గా ఉండటం, ఎటు తేల్చుకోలేకపోవటం అలా అనిపిస్తుంది అనమాట. ఓకేనా? హార్ట్ బ్రేక్, మీకు కూడా హార్ట్ బ్రేక్ ఉంది అనమాట. చెప్పాను కదా, చాలా పెయిన్ అనుభవిస్తున్నారు. ఏదైతే గతంలో మీకు తగిలిన గాయం ఇప్పటికీ మానిపోయినా సరే మచ్చ మిగిలిపోయిందో దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు ఇప్పటికీ మీరు. దానివల్ల మీకు హార్ట్ బ్రేక్ అనేది వస్తుందన్నమాట. మీకేంటంటే గతంలో ఈ పర్సన్ ఆప్షన్స్ వైపుగా నన్ను వదిలేసి ఆప్షన్స్ వైపుగా వెళ్ళిపోయారు ఈ పర్సన్. అంటే మీరు మీ సిచ్యువేషన్ బట్టి తీసుకోండి, అంటే క్యాస్ట్ కానివ్వండి, ఇక్కడ మనీ వైజ్గా వచ్చింది కాబట్టి మనీ కానివ్వండి, క్యాస్ట్ కానివ్వండి, ఫ్యామిలీ వైజ్గా కానివ్వండి, థర్డ్ పర్సన్ వైజ్గా కానివ్వండి, కలర్ వైజ్గా కానివ్వండి, ఏదైనా సరే ఈ పర్సన్ గతంలో ఏదైతే ఆప్షన్స్ వైపుగా వెళ్ళిపోయారో అది కూడా మీకు ఒక మైనస్ పాయింట్ అయింది. అది కూడా మీకు గుర్తొస్తుంది అనమాట. నేను ఎంత ప్రేమను చూపించాను, ఎంత కేరింగ్ చూపించాను, ఎంత బాగా చూసుకున్నాను నేను ఈ పర్సన్ని అన్న వైజ్గా మీకు ఆలోచనలు అనేవి వస్తున్నాయి అనమాట. ఈ పర్సన్ మీకు పదే పదే, ఈ పర్సన్ కూడా మీకు పదే పదే గుర్తొస్తున్నారనమాట. గతంలో ఈ పర్సన్ ఏదైతే వద్దు అని రిలేషన్షిప్లో నుంచి వెళ్ళిపోయారో ఇప్పటికీ ధైర్యం చేయలేకపోతున్నారో ఈ పర్సన్, వాళ్ళకి కూడా ఆలోచనలు అనేవి వస్తున్నాయి. కానీ ఏంటంటే ఈ పర్సన్ ఏంటంటే ఆ స్టెప్ అనేది తీసుకుంటే ఈ రిలేషన్షిప్ అనేది నిలబడుతుందా లేదా అన్న వైజ్గా ఆలోచిస్తున్నారనమాట. మీకు ఆలోచనలు వస్తున్నాయి, కానీ ఏంటంటే ఈ పర్సన్ నిలబెట్టుకుంటారా లేదా అనే ఆలోచనలో మీరు ఎక్కువగా బాధపడుతూ పెయిన్ అనుభవిస్తున్నారనమాట. నేను ఈ పర్సన్ని వదిలేసి వేరే వైజ్గా వెళ్ళిపోదామా లేకపోతే అన్న వైజ్గా మీకు అనేది ఐడియాస్ వస్తున్నాయి మీ వైజ్గా. వాళ్ళ వైజ్గా కూడా ఆలోచనలు వస్తున్నాయి, కొత్త ఆలోచనలు. కానీ వాళ్ళు ఏంటంటే అమలు పరచడానికి ఆలోచిస్తున్నారు అన్నమాట. చెప్పాను, వాళ్ళకు కూడా ఆప్షన్స్ ఉన్నాయి, కానీ మీరు పదే పదే గుర్తుకు రావటం అనమాట వాళ్ళకి. థర్డ్ పర్సన్ కానివ్వండి, ఫ్యామిలీ కానివ్వండి, ఇక్కడ ఏంటంటే వాళ్ళకి ఏంటంటే హెల్ప్లెస్ ఫీల్ అవుతున్నారు కదా, అది ఏ వైజ్గా అనేది ఇక్కడ చూద్దాం. ఇంకా నాలో చాలా చేంజెస్ వచ్చాయి, నాలో చాలా మార్పులు వచ్చాయి, ట్రాన్స్ఫర్మేషన్ అనేది నాలో చాలా జరుగుతుంది. కానీ నేనేంటంటే హెల్ప్లెస్ ఫీల్ అవుతున్నారు. మెయిన్గా ఈ పర్సన్ ఏంటంటే ఎటు తేల్చుకోలేక, ఎందుకంటే మీరు కావాలి అని అనిపిస్తుంది, ఫ్యామిలీ కానివ్వండి, థర్డ్ పర్సన్ కానివ్వండి, వాళ్ళు కావాలి అని అనిపిస్తుంది ఈ పర్సన్కి. వీళ్ళలో చాలా చేంజెస్ వచ్చాయండి. ఆల్రెడీ చేంజెస్ వచ్చి కాల్ కానీ మెసేజ్ చేసిన వాళ్ళకు కూడా వీళ్ళకి ఏంటంటే మైండ్ అంతా డిస్టర్బ్గా ఉండటం, ఆన్ ఆఫ్ చేయటం అలా కనిపిస్తుంది నాకు. ఒకరోజు మాట్లాడి మళ్ళీ 2 days 3 days మళ్ళీ మాట్లాడకుండా ఉండటం, వీళ్ళకి ఈ రిలేషన్షిప్ ముందుకు తీసుకువెళ్తే థర్డ్ పర్సన్ వైజ్గా కానివ్వండి, ఫ్యామిలీ వైజ్గా కానివ్వండి ప్రాబ్లమ్స్ వస్తాయేమో అన్న వైజ్గా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారనమాట. అందుకని హెల్ప్లెస్ చెప్పానా, ఇక్కడ ఎలా వచ్చిందో మీకు ఇక్కడ ఆ పర్సన్ ఆలోచిస్తున్నారు. అదేవిధంగా గతంలో ఏదైతే మీ వైజ్గా మనీ కానివ్వండి, క్యాస్ట్ కానివ్వండి, కలర్ వైజ్గా కానివ్వండి, ఒకళ్ళ ఏజ్ గ్యాప్ కానివ్వండి, ఏదైనా సరే గతంలో మిమ్మల్ని వదిలేసి వద్దు అనుకుని వెళ్ళిపోయారో ఇప్పుడు ఆ సమస్య అలాగే ఉంది. కానీ మీరంటే ఈ పర్సన్కి ఇప్పటికీ ఇష్టం ఉంది, గతంలోనూ ఇష్టం ఉంది, ఇప్పటికీ ఇష్టం ఉంది. గతంలో ఇష్టం ఉన్నా సరే వాకవే చేసేసారు ఈ పర్సన్. ఎందుకంటే థర్డ్ పర్సన్ కానివ్వండి, ఫ్యామిలీ కానివ్వండి, అది ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయని వెళ్ళిపోయారో ఆ ప్రాబ్లమ్స్ ఇప్పటికీ ఉన్నాయి ఈ పర్సన్లో. కానీ ఏంటంటే మీరంటే ఇష్టం అవ్వడం వలన ఈ పర్సన్ ఏంటంటే మళ్ళీ నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది ఈ పర్సన్కి. అండ్ మీరు గతంలో నా వల్ల చాలా పెయిన్ అనుభవించారు, చాలా బాధలు ఫేస్ చేశారు, ఇప్పటికీ బాధల్ని ఫేస్ చేస్తున్నారు. కానీ మీ మనసులో ఏముంది, మీరేం ఆలోచిస్తున్నారు, మీరు అదే దాని గురించి ఆలోచిస్తూ మీరు వాకవే మోడ్లో ఉంటున్నారు. గతంలో ఏదైతే మోసం చేశానో ఆ మోసం వల్ల మీరు ఇప్పటికీ ఈ రిలేషన్షిప్ని వద్దు అనుకుంటున్నారు అండ్ వాకవే మోడ్లో కనిపిస్తున్నారు. ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుందన్నమాట ఈ పర్సన్లో. అండ్ మీ మీ గతంలో ఏదైతే మీ వైజ్గా వీళ్ళు ఏంటంటే మేనిఫెస్టేషన్ చేశారో, అంటే గతంలో ఎదురెదురు కానివ్వండి, కాల్స్ ద్వారా కానివ్వండి, ఏదైతే మీరు వాళ్ళు ఏం చెప్తే దానికి ఓకే చెప్పారో వాళ్ళు అలా మేనిఫెస్టేషన్ చేసేవాళ్ళు అనమాట. మీరు ప్రశ్నించినా సరే నువ్వు ప్రశ్నించకూడదు, నువ్వు నేను అడిగిన దానికి సమాధానం మాత్రమే చెప్పాలి, నాకు ప్రేమని మాత్రమే ఇవ్వాలి, నువ్వు ఎదురు అడగకూడదు, ఎదురు నేను ఇవ్వను, ఎదురుగా నేను ఏది చెప్పను అన్న వైజ్గా ఈ పర్సన్ ఏదైతే మేనిఫెస్టేషన్ చేశారో, సరే ఓకే నా పర్సనే కదా అని మీరు సర్దుకుపోయారో, ఇప్పుడు అలా చేయటానికి కూడా ఈ పర్సన్కి అవకాశం ఇవ్వట్లేదు. మీరు ఇప్పుడు ఏంటంటే గట్టిగా మొండిగా ఉంటున్నారు కాబట్టి ఈ పర్సన్కి ఏంటంటే మీరు పదే పదే గుర్తొస్తున్నారనమాట ఈ పర్సన్కి. గతంలో ఆప్షన్స్ ఉన్నాయని వెళ్ళిపోయారు అన్నాను కదా, దానివల్ల కూడా ఈ పర్సన్కి ఏంటంటే గిల్టీ ఫీలింగ్ ఒకటి ఉంది. అండ్ పదే పదే మీరు గుర్తొస్తున్నారు, పదే పదే ఈ రిలేషన్షిప్ కావాలి అని అనిపిస్తుంది. కానీ నేను మాత్రం బయటికి మాత్రం మొండిగానే ఉంటాను. పోయిన వీక్ కూడా ఇలాగే వచ్చిందండి, ఈ వీక్లో కూడా ఇలాగే వచ్చింది చూసారా, మళ్ళీ మొండిగానే ఉంటాను, నేను మాత్రం బయటికి మాత్రం పోర్ట్రే చేయను నేను నా లైఫ్లో నేను బిందాస్గానే ఉన్నట్టుగానే నేను ప్రవర్తిస్తాను. నేను ఎంత బాధను అనుభవిస్తున్నా, ఎంత పెయిన్ అనుభవిస్తున్నా, నాలో ఎంత ట్రాన్స్ఫర్మేషన్ వస్తున్నా సరే నేను మాత్రం బిందాస్గానే ఉన్నాను అన్న వైజ్గా నేను మాత్రం పోర్ట్రే చేస్తున్నాను. ఇక్కడ చెప్పానా, మీరు మాత్రం మీ మనసులో ఏముంది, మీరేం ఆలోచిస్తున్నారు ఈ రిలేషన్షిప్ పట్ల? మీరు చూస్తే వాకవే మోడ్లో ఉన్నారు. మీ మనసులో అసలు ఏముంది మీరు కూడా వ్యక్తపరచట్లేదు కాబట్టి వీళ్ళకి ఏమీ అర్థం కావట్లేదు. అసలు మీరు మీ మనసులో ఏముంది, ఎలా ఈ రిలేషన్షిప్ నిలబడుతుంది? ఒకవైపు మీరు వాకవే మోడ్లో ఉన్నారు, ఇంకొక వైపు ఏమో నా లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు అండ్ ఫ్యామిలీ ఉంది. వాళ్ళ వైపుగా దాటుకొని మీ వైపుగా ఎలా రావాలో నాకు అర్థం కావట్లేదు. మీరు చూస్తేనేమో మీరు వాకవే మోడ్లో ఉన్నారు, అసలు మీ గురించి నాకు ఏమీ తెలియట్లేదు అన్న వైజ్గా కూడా ఈ పర్సన్ అనేది ఆలోచిస్తున్నారు అనమాట. ఇక్కడ ఏంటంటే ఒక సెల్ లాగా సృష్టించుకొని మీరు ఎవరిని మీ వైపుగా రానివ్వకుండా మీరు సెల్లాగా సృష్టించుకొని దాంట్లోనే ఉంటున్నారు అన్న వైజ్గా ఈ పర్సన్కి అర్థమవుతుంది అనమాట. ఎవరికైతే ఎదురెదురుగా ఉంటున్నారో, ఒకే ప్లేస్లో వర్క్ చేసుకున్న వాళ్ళకి కొద్ది గొప్ప తెలుస్తుంది అనమాట మీ గురించి. అంటే మీరు వెళ్ళిపోయిన తర్వాత ఈ పర్సన్ మీ వైపు వెనక్కి తిరిగి చూడటం అలా చేస్తారనమాట. ఈ పర్సన్ ఏంటంటే మీరు మీ లైఫ్లో మీరు ఎవరిని రానివ్వకుండా మీరు సెల్లాగా దాంట్లోనే ఉండిపోతున్నారు అన్న వైజ్గా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారనమాట. ఇక్కడ ఏంటంటే మీ మనసులో ఏముందో నేను తెలుసుకోలేకపోతున్నాను, ఏముందో నాకు తెలియట్లేదు, మీరు దేని గురించి ఆలోచిస్తున్నారు అన్న వైజ్గా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. దానివల్ల ఏంటంటే నేను ఇప్పుడు ప్రస్తుతం ఏ స్టెప్ తీసుకోలేను, నేను సైలెంట్గానే ఉంటాను, ఇలాగే ఉంటాను. ఎవరికైతే అసలు కాల్స్ కానీ మెసేజ్ కానీ రాని వాళ్ళకండి, వాళ్ళు ఏంటంటే ఇప్పుడు నేను ఏ స్టెప్ తీసుకోను, నేను ఇలాగే ఉంటాను అన్న వైజ్గా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారనమాట. మీ వైపుగా ఆలోచిస్తున్నారు. అండ్ మీరు ఏది ఎవరిని రానివ్వకుండా వాళ్ళని కూడా రానివ్వకుండా మీ వైపుగా మీరు సెల్లాగా సృష్టించుకున్నారో దాని గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ నేను కూడా ఏ స్టెప్ తీసుకోను, మీ మనసులో ఏముందో నాకు తెలియట్లేదు, నేను ఎలా స్టెప్ తీసుకోను, తీసుకున్నా కానీ అది రివర్స్ అయితే అప్పుడు ఎలా అన్న వైజ్గా కూడా ఆలోచిస్తున్నారనమాట ఈ పర్సన్ అనమాట. ఓకేనా? ఓకే. మైండ్ అంతా డిస్టర్బ్గా అలజడిగా ఉంది. మీరు చూస్తే మీరు సెల్లో ఉన్నారు, వాళ్ళు చూస్తేనేమో సైలెంట్గా ఉంటున్నారు, నాకు ఎటు తేల్చుకోలేకపోతున్నారు, మీ మనసులో ఏముంది, మీరేం ఆలోచిస్తున్నారు ఏమీ అర్థం కాక ఈ పర్సన్ ఏంటంటే ఎవరికైతే బ్లాక్లో నుంచి తీసినా సరే, ఎవరికైతే నిన్న చెప్పాను కదా బ్లాక్లో నుంచి తీసారో, కాల్ కానీ మెసేజ్ కానీ చేశారో, ఒకవేళ మీరు చేసినా సరే ఆ పర్సన్ ఏంటంటే మైండ్ అంతా డిస్టర్బ్గా అలజడిగా ఉంది. ఎందుకంటే వీళ్ళు ఎటు తేల్చుకోలేకపోతున్నారు.
చెప్పాను కదా, మీరు చూస్తే మీరు వాకవే మోడ్లో ఉన్నారు, నాకు ఏమీ అర్థం కావట్లేదు. ఒకవైపు ఫ్యామిలీ, ఒకవైపు ఒకవేళ థర్డ్ పర్సన్ ఉంటే థర్డ్ పర్సన్, వాళ్ళ వైజ్గా ఈ పర్సన్ ఏంటంటే నేను మాత్రం కాల్ కానీ మెసేజ్ కానీ చేయను, నేను మాత్రం బ్లాక్లోంచి తీసి అలాగే ఉంచుతాను. ఒకవేళ మీరు చేస్తే ఓకే, నేను మాత్రం చేయను, నా అంతటికి నేను మాత్రం చేయను, నేను సైలెంట్గానే ఉంటాను, బ్లాక్లో నుంచి తీసి సైలెంట్గా ఉంటాను అన్న వైజ్గా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారనమాట. కానీ గతంలో నేనైతే ఈ రిలేషన్షిప్ వద్దు అనుకొని వాకవే చేసేసాను. కానీ ఇప్పుడు అట్ ప్రెసెంట్ ఏంటంటే ఈ పర్సన్ వర్క్లో ఎంత బిజీగా ఉన్నా సరే మీరు పదే పదే గుర్తుకొస్తున్నారు ఈ పర్సన్కి. వీళ్ళలో చాలా చేంజెస్, చాలా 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 మార్పులు అనేవి వచ్చాయి. చెప్పాను కదా, మీకు న్యూ ఆలోచనలు అనేవి వస్తున్నాయి, ఈ పర్సన్ కూడా కొత్త కొత్త ఆలోచనలు అనేవి వస్తున్నాయి. కానీ వాటిని ఎలా అమలుపరచాలో అర్థం కాక ఈ పర్సన్ ఏంటంటే ఎటు తేల్చుకోలేక స్టక్ అయిపోయి, స్టక్ ఎనర్జీ అండ్ ఎటు తేల్చుకోలేక ఈ పర్సన్ ఏంటంటే అలా ఆగిపోయారనమాట. హెల్ప్లెస్ ఫీల్ అవ్వటం, అలా ఆగిపోయారు, ఎటు తేల్చుకోలేక హెల్ప్లెస్ ఫీల్ అవుతున్నారనమాట ఈ పర్సన్. ఓకే అండి, థర్డ్ పర్సన్ కార్డ్ అయితే రాలేదు. ఎవరికైతే థర్డ్ పర్సన్ ఉంటే థర్డ్ పర్సన్ వైజ్గా తీసుకోండి, ఫ్యామిలీ ఉంటే ఫ్యామిలీ వైజ్గా తీసుకోండి. ఏ వైజ్గా ఈ పర్సన్ మిమ్మల్ని ఎండ్ చేసేసి వెళ్ళిపోయారో మీ సిచ్యువేషన్ బట్టి అలా తీసుకోండి. ఇక్కడ థర్డ్ పర్సన్ కానివ్వండి, ఫ్యామిలీ కానీ రాలేదు. నాకు తెలిసినంత వరకు ఇక్కడ థర్డ్ పర్సన్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. మీకు ఎలా అనేది మీరు మీ సిచ్యువేషన్ బట్టి తీసుకోండి, మీ జెండర్ని బట్టి తీసుకోండి, మీ సిచ్యువేషన్ బట్టి తీసుకోండి. ఓకేనా? ఇక్కడ ఏంటంటే ఇక్కడ వచ్చినంత పాజిటివ్ కానివ్వండి, నెగిటివ్ కానివ్వండి, పర్సనల్ రీడింగ్స్లో రావచ్చు, రాకపోవచ్చు. కాబట్టి మీరు పర్సనల్ రీడింగ్స్ తీసుకుంటే పర్సన్ గురించి ఇంకా ఎక్కువగా తెలుసుకోవచ్చు. వాళ్ళు ఇలాగే ఉన్నారా అంటే యూట్యూబ్లో వచ్చే వీడియోస్ లాగానే అలాగే పాజిటివ్గా ఉన్నారా, లేకపోతే కన్ఫ్యూజన్ అవుతున్నారా, నిజంగానే థర్డ్ పర్సన్ ఉన్నారా అన్న వైజ్గా అయినా సరే తెలుసుకోవాలి అనుకుంటే వీడియో టైటిల్ కింద అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో అండ్ ఇక్కడ కూడా నేను నెంబర్ ఇచ్చాను, దానికి మీరు వాట్సాప్ పెట్టండి. అండ్ పర్సన్ గురించే కాదు, ఫ్యామిలీ గురించి కానివ్వండి, కెరీర్ గురించి కానివ్వండి, జాబ్ గురించి కానివ్వండి, ఇంకా వేరే వైజ్గా ఏమన్నా తెలుసుకోవాలి అన్నా కూడా మీరు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ కాల్స్ చేయొచ్చు. WhatsApp call, WhatsApp message call చేయండి. నో కాల్స్, బయట నార్మల్ కాల్ అనేవి రావు. ఓకేనా? మీకు ఈ రీడింగ్ అనేది ఎంతవరకు రెజినేట్ అయ్యింది, మీ ఫీలింగ్స్ ఎంతవరకు మీకు కనెక్ట్ అయ్యాయి, మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ కూడా అంతవరకే కనెక్ట్ అవుతాయి. కాబట్టి మీరు మీ ఫీలింగ్స్ ఎంతవరకు కనెక్ట్ అయ్యాయి, నేను చెప్పింది మీ ఫీలింగ్స్ కరెక్టేనా కాదా అన్నది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చినట్టయితే మాత్రం వీడియోకి లైక్ చేయండి. వీడియో మాత్రం పూర్తిగా చూడండి. వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కామెంట్ ద్వారా చాలామంది తెలియచేస్తున్నారండి, వాళ్ళందరికీ thanks. ఇంకా లైక్ చేస్తే మీ ఎనర్జీస్ అనేవి ఇంకా వస్తాయన్నమాట. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంటంటే కొత్త వీడియోస్ ఏమన్నా పెడితే అవి ఈ నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. ఇంకా నేను నా ఛానల్లో వీడియోస్ అనేవి పెట్టాను, అవి కూడా చూసి కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆ వీడియోస్ చాలా చేశాను, ఆ వీడియోస్ కూడా చూసి వాటికి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే మీకు ఇంకా కొత్తగా ఏమన్నా వీడియోస్ కావాలి అని అంటే అందరికీ ఉపయోగపడేలాగా కొత్తగా వీడియోస్ ఏమన్నా కావాలి అనుకుంటే మీరు ఇక్కడ పెట్టిన నెంబర్కి మీరు మెసేజ్ పెట్టచ్చు. దాన్ని బట్టి చేయటానికి ప్రయత్నం అనేది చేస్తాను. అందరికీ ఉపయోగపడేలాగా చెప్పండి, ఓకేనా? ఇక్కడ మీ ఎనర్జీస్ అందరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి కాబట్టి అందరికీ వర్తించేలాగా వీడియో అనేది చేయటానికి ప్రయత్నం చేస్తాను అన్నమాట. మీరు చెప్పిన దాన్ని బట్టి అందరికీ ఉపయోగపడుతుందా లేదా అన్న వైజ్గా నేను ఆలోచించి నేను వీడియో అనేది చేస్తాను, ఓకేనా? ప్లీజ్ అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? Bye, take care.